Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. దీపక్ విజయాంబిక రాధికని అతి క్రూరంగా చంపేస్తారు కదా, కానీ ఆ సాక్ష్యాలని ఎవ్వరికీ దొరకకుండా జాగ్రత్త పడి ఇంటికి చేరుకుంటారు. ఇటువైపు టీవీలో రాధికని అతి క్రూరంగా చంపేశారని బ్రేకింగ్ న్యూస్ని ఇక సూర్యప్రతాప్ కుటుంబం అంతా చూస్తూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. రూపారాజు రాధికని రక్షించలేకపోయామే అని బాధతో ఇంటికి చేరుకుంటారు. ఇక సూర్యప్రతాప్ నిలదీస్తూ ఉంటారు ఇటువైపు విజయాంబిక దీపక్ని. అయ్యో మామయ్య, రాధికని మేమెందుకు చంపుతాము? దీపక్ పరిస్థితిని చూసావు కదా తమ్ముడు, నిన్న వాణ్ణి చెప్పుతో కొట్టావు, అలాగే చాలా అంటే చాలా బెల్టుతో బాగా కొట్టి ఇప్పటికీ కోలుకోలేకపోతున్నాడు. అసలే భోజనం కూడా పెట్టలేదు, వాడిలాంటి పని ఎందుకు చేస్తాడు తమ్ముడు అని ముసలి కన్నీరు కారుస్తూ ఇక దీపక్ని తన రూంలోకి తీసుకువెళ్ళిపోతుంది విజయాంబిక. ఇక చంద్ర సూర్యప్రతాప్తో అంటారు, అన్నయ్య టీవీలో రాధికని ఎవరో చంపేశారు, కానీ నిన్నటిదాకా తను మనతోనే ఉంది, అలాగే నువ్వు జైలుకు వెళ్ళి నీపై కేసు పెట్టిందని చెప్పి అందరికీ తెలుసు. ఇప్పుడు తను చనిపోవడంతో నీ పేరే బ్రేకింగ్ న్యూస్లో పదే పదే వేస్తున్నారన్నయ్య అని అంటారు చంద్ర. అవును, రాధికని ఎవరు చంపారు అన్నది ఖచ్చితంగా తేలాలి అని చెప్పి డీజీపీకి ఫోన్ చేసి సూర్యప్రతాప్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక రూప అలాగే రాజుకి కోపం వస్తూ ఉంటుంది. జరిగిందంతా గుర్తు చేసుకుంటారు. పాపం రాధిక ఎన్నో ఆశలతో తన కొడుకుని ప్రేమగా చూసుకోవాలనుకుంది. ఆఖరి నిమిషంలో మనకి సహాయం చేసింది రాజు, కానీ తనని మనం కాపాడుకోలేకపోయాము. ఆ దీపక్కే రాధికని చంపాడని తెలిసి కూడా సాక్ష్యాలు లేకపోవడంతో మనం ఏమీ చేయలేకపోతున్నాం అని అంటుంది రూపా. అవునమ్మాయి గారు, ఎలాగైనా సాక్ష్యాలు సంపాదించి ఆ దీపక్ విజయాంబకి శిక్ష వేయించాలి అని చెప్పి ఇక వాళ్ళ రూంలోకి వస్తారు రాజు రూపా. ఇక విజయాంబిక, ఏంటి పనిగట్టుకొని మా రూంలోకి వస్తున్నారు, మేమేమీ ఎవరిని చంపలేదు అనగానే, ఆపు అత్తయ్య, మాకు తెలుసు, రాధికే స్వయంగా మాకు చెప్పింది దీపక్ మీరు తన్ని చంపారని చెప్పి అని అంటుంది రూపా. ఓ నిజం తెలిసిందా రూపా, నేనే రాధికని చంపాను, నా తప్పు లేకపోయినా నన్ను మావయ్య దగ్గర ఇరికించి చెప్పు దెబ్బలు బెల్టు దెబ్బలతో తన్నించిన ఆ రాధికని ఎందుకు నేను వదిలేస్తాను? ఒకప్పుడు మాకు సాయం చేసిన ఆ రాధిక ఇప్పుడు మీకు సాయం చేస్తే మేమెందుకు ప్రాణాలతో తన్ని బయటికి వదిలేస్తాము?
ఇప్పుడు దాన్ని చంపినందుకు అందరూ మీ నాన్నపై ఆ జీవన్ గాడిపై కన్ను ఉంటుంది గాని మా ఇద్దరిపై ఎవ్వరికీ డౌట్ రాదు అని అంటుంది విజయాంబిక. చూడండి, మీరు చేసే పాపాలు పండే రోజు ఒకటొస్తుంది. కానీ ఇప్పటిదాకా చాలా కుట్రలు చేశారు. కానీ అవన్నీ మేము తిప్పుకొట్టి మీకు ఈరోజు ఈ పరిస్థితి వచ్చేటట్టు చేశాము. అలాగే మా దగ్గర రాధిక విషయంలో సాక్ష్యాలు లేకపోవచ్చు, కానీ ఎక్కడో ఎలాగో సాక్ష్యాలు సంపాదించి మీ ఇద్దరిని జైలుకు పంపిస్తాను అని అంటుంది రూపా. ఇక విజయాంబిక పకాపకా నవ్వుతూ, ఓ ఇన్ని రోజులు మా ప్లాన్ని తిప్పికొట్టావు, కానీ ఇప్పుడు ఆ అవకాశం మేము ఇవ్వాలనుకోవటం లేదు. ఇన్ని రోజులు మా తెలివి తక్కువతనమో మీకు తెలివి ఎక్కువో మాకు తెలీదు. ఈ ఆస్తి కోసం నేను ఏదైనా చేస్తాను. నా తమ్ముణ్ణే చంపాలనుకున్నాను, కానీ వాడికి మీరు చుట్టూతా చేరిపోయారు. అలాంటప్పుడు ఆ రాజుని కాపలాగా ఉన్న మంత్రులని, సేనాధిపతులని, భటులని ఇలా ఒక్కొక్కరిగా చంపుకుంటూ రాజును లేపేస్తే ఈ ఆస్తికి రాణిని నా కొడుకు యువరాజు అవుతాడు అని అంటుంది విజయాంబిక. ఆపు! ఎవరూ తోడులేని ఒంటరి ఆడదాన్ని చంపి ఇలా ప్రగల్భాలు పలకడానికి మీకు ఏమీ అనిపించటం లేదా అని అంటారు రాజు. ఏ, నేను అలాగే చంపుతాను, నిన్ను చంపే రోజు వస్తుంది, ఈ రూపని చంపే రోజు వస్తుంది అనగానే, చూడండి ఇకపై ఆట మామూలుగా ఉండదు, ఖచ్చితంగా మీ అంతు తేల్చేదాకా మేము నిద్రపోము. ఇప్పుడు చెప్తున్నాము, మీ ఇద్దరినీ కటకటాల పాలు చెయ్యకపోతే రాజు రూపే కాదు అని చెప్పి ఇక వాళ్ళకి ధీటుగా సమాధానం చెప్పి రాజు రూప గదిలో నుండి బయటికి వస్తారు. తెల్లగా తెల్లవారుతుంది. విరూపాక్ష టెన్షన్గా ఇంటికి చేరుకుంటుంది. అమ్మా అని చెప్పి రూప తన దగ్గరికి వస్తుంది. ఇంతలో సూర్యప్రతాప్ కూడా ఇక తన రూంలోండి కిందికి వచ్చి విరూపాక్షిని చూస్తూ, రాధిక విషయంలో ఏదో అడగడానికి వచ్చినట్టుంది అని చెప్పి కిందికి వస్తారు సూర్యప్రతాప్. ఇంతలో విజయాంబిక అలాగే దీపక్ బయటికి వస్తారు. రూపా, రాధికని దారుణంగా ఎవరో చంపారంట, ఎవరమ్మా అనగానే, అమ్మా రాధికని చంపిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తాను, నువ్వేమీ కంగారు పడద్దు. నాన్న, రాధిక చనిపోవడంతో మన కుటుంబంపై మీడియా అలాగే అందరి ఫోకస్ మన కుటుంబంపై ఉంటుంది, అందుకే మనం జాగ్రత్తగా అడుగులు వేయాలి అని అంటుంది రూపా. తప్పకుండా రూపా, ఇన్ని రోజులు మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. ఇప్పుడు నా కూతురు, నా అల్లుడు నాకు సపోర్టుగా ఉన్నారు. నేను ఖచ్చితంగా ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు. అలాంటప్పుడు నేనెందుకు భయపడతాను? మీరు అన్ని అన్ని దారులని వెతకండి, ఆ హంతకులని పట్టుకోండి. తరువాత వాళ్ళకి ఎలాంటి శిక్ష వేయించాలో నేను చూసుకుంటాను అని అంటారు సూర్యప్రతాప్. మమ్మీ, ఇదేంటి?
మామయ్య క్రూరంగా శిక్ష వేయిస్తాను అంటున్నారు, మనకు దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి కదా అని అంటారు. ఆ విషయం వాళ్ళిద్దరికీ తెలియదు కదరా. కానీ ఈలోపు మరో ప్లాన్ వేశాను. ఆ ప్లాను అన ఆ ప్లాను ఇప్పుడు అమలు అయితే ఖచ్చితంగా రూపారాజుకి షాకింగ్ ట్రీట్మెంట్ ఇచ్చినట్టు అవుతుంది. అలాగే ఈ విరూపాక్ష ఇంటికి వచ్చి నా తమ్ముడికి దగ్గర అవ్వాలనుకుంటుంది. కానీ అది దగ్గరయ్యేలోపు ఆ రాఘవని లేపేస్తాను అని అంటుంది విజయాంబిక. ముందు ఆ పని చెయ్యాలి మమ్మీ. ఈ హత్యలన్నీ ఆ జీవన్ గాడి మీద వేసేసి వాడు శాశ్వతంగా జైల్లో ఉండేటట్టు చెయ్యాలి. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరి ప్రాణాలు మనం తీయాలి అనగానే ఉష్, ఇంకాసేపట్లో మీడియా చేరుకుంటుంది. వీళ్ళకి అడగవలసిన ప్రశ్నలు అడుగుతుంది దీపక్. అప్పుడు అప్పుడు వీళ్ళ సమాధానాలు ఏంటో తెలుసుకుందాము అని చెప్పి అంటుంది విజయాంబిక. ఇంతలో మీడియా అంతా సూర్యప్రతాప్ ఇంటికి చేరుకుంటుంది. రాధిక ఒకప్పుడు మీకు పియ్యే, కానీ మీరే తప్పు చేయలేదని తానే స్వయంగా సాక్ష్యం చెప్తే మీరు బయటికి వచ్చారు. కానీ హత్య జరిగిన ముందు రోజే మీ ఇంటికి వచ్చారు రాధిక. ఇప్పుడు శవంగా తేలిపోయారు. ఏం జరిగింది అసలు? మీరు రాధిక విషయంలో ఏ యాక్షన్ తీసుకోబోతున్నారు అని చెప్పి మీడియా వాళ్ళు ప్రశ్న మీద ప్రశ్న వేస్తూ ఉంటారు సూర్యప్రతాప్కి. మేము అదే పనిలో డీజీపీకి అన్ని వివరాలు ఇచ్చాము. అలాగే రాధికని చంపిన హంతకుల్ని పట్టుకోవాలని మేము వాళ్ళకి స్ట్రాంగ్గా చెప్పాము. అన్ని నిజాలు త్వరలో తేలుస్తాయి అని అంటారు సూర్యప్రతాప్. ఇక రూపారాజు దగ్గరికి వస్తారు. మీ చేతుల్లోనే రాధిక ప్రాణాలు పోయాయని మీరు కంప్లైంట్ ఇచ్చారు. మరి తను మీకు ఏ పేర్లు చెప్పలేదా? ఒకవేళ పేరు చెప్పినా మీరు కావాలని మీ ఇంటి దొంగల్ని దాస్తున్నారా అని అడుగుతారు మీడియా. ఇక రూపా రాజు అంటారు, చూడండి, రాధిక ఒకప్పుడు మా నాన్నపై తప్పుగా మాట్లాడింది, తరువాత మాకు ఎంతో సహాయం చేసింది. అలాగే తనకి చిన్న బాబు ఉన్నాడు. ఆ బాబుతో ప్రేమగా ఉండాలనుకున్న రాధికని క్రూరంగా చంపారు. సాక్ష్యాలు ఖచ్చితంగా మీడియాకి కోర్టుకి తెలియజేస్తాము. అప్పటిదాకా ఇలా మాపై నిందలు వేస్తూ ఏదో ఒకటి రాసేయాలని మాత్రం చూడొద్దు. మీడియా అంటే చాలా అంటే చాలా వాల్యూ ఉంటుంది. తప్పుడు కథనాలు చేసి అసలైన కథనాల్ని మరుగున పెట్టకూడదు అనగానే, సరే మేము ఏ ప్రశ్నలు వేయము, కానీ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఆయన ఎన్నో సేవలు చేస్తున్నారు. మరి తన భార్యతో తను ఎందుకు విడిపోయి ఉన్నారు? మళ్ళీ ఆడవాళ్ళంటే చాలా రెస్పెక్ట్గా ఉంటాననుకున్న తను తన భార్యని ఎందుకు దూరం పెట్టారు అన్నది మాకు చెప్పాలి కదా అనగానే అవన్నీ మా పర్సనల్స్ కదా అని అంటారు రాజు. మీ పర్సనల్సే, కానీ ఇప్పుడు రాధిక చనిపోయాక ప్రముఖ సీఎం పిఏగా ఉన్న తను క్రూరంగా చనిపోయింది కాబట్టి ఇక మీ జీవితాల్లో జరిగిన కోణాలు మీడియా వాళ్ళు వెలికి తీయడం తథ్యం. అందుకే ఈ విరూపాక్షి గారు ఎందుకు మీకు దూరంగా ఉంటున్నారు? అలాగే ఒక సీఎంగా ఆయన ఎన్నో సేవలు చేయొచ్చు, కానీ తన జీవితంలోనే తన భార్యని దూరం పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మీడియా వాళ్ళు కావాలనే విజయాంబిక దీపక్ ఇచ్చిన ప్రశ్నలను వేది వేస్తూ అడుగుతూ ఉంటారు. ఇక సూర్యప్రతాప్ అంటారు, చూడండి మీకు చెప్పాల్సిన అవసరం లేదు, అలాగే మీరు అనుకున్నట్టు రాధికని చంపిన వారిని త్వరలో మీరే చూస్తారు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు సూర్యప్రతాప్. ఇక విరూపాక్షి బాధగా అక్కడి నుండి వెళ్తూ ఉంటే, అమ్మగారు మీరేం తప్పు చేశారు అని చెప్పి అంటారు రాజు. అవునమ్మా, మీడియా వాళ్ళు కావాలనే ఇలా అడుగుతూ ఉంటారు, కానీ అవన్నీ పట్టించుకుంటే మనం మనుషులుగా ఉండము అని అంటుంది రూపా. ఇది ఇలా ఉండగా ఇక విజయాంబిక దీపక్కి చెప్తుంది, మన రెండో నెంబర్ మందాకిని లేకపోతే విరూపాక్షి, అలాగే నా తమ్ముడు సూర్యప్రతాప్, వీళ్ళ ముగ్గురులో ఎవరిని చంపాలి అని అంటుంది. మమ్మీ ఇంత ఫాస్ట్గా డెసిషన్ తీసుకుంటున్నావేంటి అనగానే, ఇప్పటికే లేట్ అయిపోయింది, మనల్ని పని మనుషులుగా చేసిన నా తమ్ముణ్ణి నేనెందుకు ప్రాణాలతో వదలాలి? అందుకే మందారం చేసిన వంటలోనే విషం కలుపుతాను. చచ్చిపోయాక ఏం చేస్తుంది ఆ రూప? వంట చేసిన మందాకినిపై తను సారీ మందారంపై కేసు వేస్తుందా? వేయదు కదా అని చెప్పి అంటుంది. సరే మమ్మీ, ఈరోజే ఈ ప్లాన్ని అమలు చేసేసే, ఎందుకంటే రాధికని మావయ్య వాడుకొని ఇక తనతో కావాలనే కోర్టులో తనకి ఫ్లేవర్గా సమాధానం చెప్పించి బయటికి వచ్చి నాగ్గా రాధికని మావయ్యే చంపాడు కాబట్టి ఇప్పుడు తను బయటికి అందరి ముందు మంచివాడిగా నటిస్తూ ఇప్పుడు రాధికని చంపినందుకు ఖచ్చితంగా తను ఎక్కడ దొరికిపోతాడన్న ప్రాణభయంతో విషం తాగి చచ్చిపోయాడని చెప్పి మీడియా వాళ్ళకి మనం ప్రొటెక్ట్ చేయొచ్చు, పనిలో పని మామయ్య కూడాని చంపేయాలి అని అంటారు ఇటువైపు దీపక్. సరే, రూపారాజుకి డౌట్ రాకూడదు, విరూపాక్షి ఈరోజు ఇంట్లోనే ఉంటుందనుకుంటా, ఇక ఇద్దరి ప్రాణాలు ఒకేసారి తీసేస్తే సరిపోతుంది అని చెప్పి విజయాంబిక గర్వంగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా రూప, రాజు అలాగే ఇటువైపు విరూపాక్షి, సుమతి, చంద్ర, మందారం మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మ రూప, నువ్వు అలాగే రాజు జాగ్రత్తగా ఉండాలి. ఆ జీవన్ జైల్లో ఉండి రాధికని చంపాడు, ఖచ్చితంగా వాడు కన్ను మీపైనే ఉంటుంది అని అంటుంది సుమతి. పిన్ని, జీవన్ రాధికని చంపలేదని మాకు తెలుసు. రాధికని ఎవరు చంపారు అన్నది కూడా మాకు తెలుసు. బాబాయ్, నాన్నని జాగ్రత్తగా చూసుకోండి, అలాగే హంతకుల్ని త్వరలో పట్టుకుంటాను అని చెప్పి అంటుంది రూపా. ఇక మందారం, అమ్మా ఈ ఇంట్లో ఏం జరుగుతుందో తెలీదు, కానీ ఖచ్చితంగా దీపక్ విజయాంబికాలే ఇది చేశారని నాకు బాగా నమ్మకం అని అంటుంది మందారం. మందారం, ఆధారాలు లేకుండా మనం ఎవరిపై అభియోగం వేయకూడదు, అందుకే ఆధారాలు ఖచ్చితంగా సంపాదిస్తాము అని చెప్పి అంటూ ఉంటుంది రూపా. ఓహో, నువ్వు ఆధారాలు సంపాదిస్తావా? ఈలోపు మీ నాన్న పైకి పోతాడు. ఆ మందారానికి మనపైన ఫుల్లు నమ్మకం, మనమే చంపుతున్నామని. అందుకే దంచేతే ఈ కార్యక్రమం పూర్తి చేయాలి. అది జైలుకు పోతుంది, మా తమ్ముడు పైకి పోతాడు, రూపారాజు అనాథులుగా మిగిలిపోతారు. అనాథులుగా మిగిలిపోయిన వాళ్ళని ఖచ్చితంగా పైకి పంపించడం ఈజీ అని చెప్పి ఇక మందారం ఎప్పుడెప్పుడు వంట చేస్తుందా అని నక్కి నక్కి చూస్తూ ఉంటుంది విజయాంబిక. మందారం వంట పూర్తి చేస్తుంది. ఇక దానిలో సూర్యప్రతాప్కి ఇష్టమైన వంటని చేస్తుంది మందారం. అమ్మగారు ఇంట్లోనే ఉన్నారు. అయ్యగారు అమ్మగారు ఇద్దరు చాలా సంతోషంగా ఈరోజు భోజనం చేయాలి, అందుకే మంచి భోజనం చేశాను, ఇష్టమైన హల్వా చేశాను అని చెప్పి ఇక మందారం చాలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది. ఇంతలో సుమతి వస్తుంది. అమ్మ మందారం, ఈ రోజేంటి త్వరగా వంట చేశావు, నా సహాయం లేకుండా అనగానే, అయ్యో మీరే చెయ్యాలని ఏమీ లేదు కదా, నేనే చేశాను, మీ అందరికీ వడ్డిస్తాను అని అంటుంది మందారం. ఇక యాక్టింగ్ మొదలుపెట్టి ఇక దీపక్ని బయటికి తీసుకువస్తుంది విజయాంబిక. తమ్ముడు, ఇప్పుడైనా మీతో పాటు భోజనం చెయ్యొచ్చా? ఆ రాధికని ఎవరో చంపేశారు, కానీ మమ్మల్ని మీరు ఇలా దిక్కులేని వాళ్ళ చూస్తే మేము తట్టుకోలేము. వాడు చేసిన తప్పుకి వాడికి నువ్వు చాలా కొట్టావు, అందరం కలిసి భోజనం చేద్దాం తమ్ముడు అనగానే ఇక సూర్యప్రతాప్ సరే అని చెప్పి అందరూ ఇక డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఇటువైపు ప్రవల్లికని సూర్యప్రతాప్ పక్కనే కూర్చునేటట్టు చేస్తారు రూపారాజు. వాళ్ళిద్దరినీ అలాగే చూస్తూ ఉంటారు. ఈరోజు ఈ ఆది దంపతుల్లో ఒకరు పైకి పోతారు రూపా, మీ మీ అమ్మా నాన్నని కలపాలని నువ్వు చూస్తున్నావు, ఈ ఆస్తిని కొట్టేయాలని నేను చూస్తున్నాను అని అనుకుంటుంది విజయాంబిక. ఇక మందారం అందరికీ భోజనం వడ్డిస్తుంది. అమ్మ మందారం, నాకు ఇష్టమైన సొరకాయ హల్వా చేశావు, ఫస్ట్ అదే తింటాను అనగానే, వద్దయ్య గారు స్వీట్ లాస్ట్ తినండి, అందరూ కలిపి భోజనం చేయండి అని చెప్పి భోజనం వడ్డిస్తుంది. ఇక విరూపాక్షి ఆ హల్వాని చూస్తూ నేను చాలా ఇష్టంగా రూప సూర్యప్రతాప్తో అంటూ ఉంటుంది. నాన్న, చాలా రోజుల తర్వాత మనందరం కలిసి భోజనం చేస్తున్నాము, అమ్మ కూడా వచ్చింది అని చెప్పి అంటుంది. రూపా, తను ఇంటికి వస్తే నాకేమీ అభ్యంతరం లేదు కానీ అనగానే, నాన్న ఒక చిన్న మాట చెప్తాను, నా మాట వినాలి అని అంటుంది రూపా. చెప్పమ్మా అని చెప్పి అనగానే, అమ్మకి సొరకాయ హల్వా అంటే ఇష్టం కదా అనగానే, అవును అని చెప్పి అంటారు సూర్యప్రతాప్. అలా అయితే మీరే తనకి ఒక స్పూన్ సొరకాయ హల్వా తినిపించండి నాన్న అని అంటుంది రూపా. అమ్మ రూపా అనగానే, నాన్న మీరు తనకిష్టమైన సొరకాయ హల్వాని తనకి పెడితే తప్పేముంది అని అంటారు రూపా. ఇక సొరకాయ హల్వాని స్పూన్తో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక విరూపాక్షికి తినిపిస్తారు. ఇదేంటి మమ్మీ, మామయ్యని చంపాలనుకుంటే అత్తయ్య పైకి పోయేటట్టుంది. ఇది కూడా మన మంచికే. రాధికని చంపి తన భార్యని కూడా చంపి సూర్యప్రతాప్ చెడ్డ పేరుని మూట కట్టుకుంటున్నాడు, జీవితాంతం జైల్లో ఉంటాడు అని చెప్పి అంటూ ఉంటుంది విజయాంబిక. ఇక ఇటువైపు విరూపాక్షి సొరకాయ హల్వాని ప్రేమగా తింటూ ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇక విరూపాక్షి కుప్పకూలడంతో సూర్యప్రతాప్కి ఏమీ అర్థం కాదు. అమ్మా అమ్మా అని చెప్పి ఇక విరూపాక్షి దగ్గరికి వస్తారు రూపారాజు. హుటాహుటిన హాస్పిటల్లోకి తీసుకువెళ్తారు విరూపాక్షిని. ఇక సూర్యప్రతాప్ అందరూ ఇక హాస్పిటల్కి చేరుకుంటారు. మరోసారి మీడియా సూర్యప్రతాప్ని చుట్టుముడుతుంది. రాధికని మీరే చంపకపోయినా మీరు ఇప్పుడు మీ భార్య అయిన విరూపాక్షిని మాత్రం స్వయంగా చంపినట్టు అర్థమవుతుంది. మీకు ఆడవారంటే ఎందుకంత పగ అని చెప్పి ఇక మీడియా వాళ్ళని కావాలనే విజయాంబిక మరోసారి రెచ్చగొట్టి సూర్యప్రతాప్ని మానసికంగా వేధించే ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.